Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ రామస్వామి. Darsi నగర పంచాయతీ ఎన్నికలు ప్రచారం ముగింపు సందర్భంగా ఈరోజు దర్శిలో Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ జరగ్గా ముఖ్య అతిథులుగా మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి, పేర్ని నాని, జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ మంత్రివర్యులు సిద్ధారాఘవరావు, ఎమ్మెల్యేలు కాకాని గోవర్ధన్ రెడ్డి, అంబటి రాంబాబు, విడదల రజని, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మద్దిశెట్టి శ్రీధర్ పాల్గొనగా ప్రముఖులందరూ ప్రసంగిస్తూ Darsi నగర పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లు ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి వైసీపీ కౌన్సిలర్ అభ్యర్థులందరినీ గెలిపించాలని కోరారు. Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాలరావు ప్రసంగిస్తూ వైఎస్ఆర్సీపీ ఇరవై వార్డులను కైవసం చేసుకోవటం జరుగుతుందని టీడీపీ నాయకులపైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రసంగిస్తూ నక్కతోక పట్టుకుని టీడీపీ ఈదుతుందని, అలాగే Darsi పట్టణంలో భవిష్యత్తులో తిరగటానికి టీడీపీకి నలుగురు కార్యకర్తలు కూడా మిగలరని, Darsi పట్టణంలో టిడిపి జెండా కూడా ఎగరనివ్వం అంటూ ఆగ్రహంగా ప్రసంగించటం కూడా జరిగింది.
దర్శిలో ఇప్పుడు జరగబోయేది ఏంటంటే, Darsi నగర పంచాయతీ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఇది చాలా ప్రతిష్టాత్మకం మనందరికి కూడా. ఎందుకంటే Darsi పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మనందరం కూడా కలిసి కూడగలుపుకొని మనందరం కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాకు దర్శిని నగర పంచాయతీ చేయమని చెప్పి కూడా అడగడం జరిగింది. మరి ఆయన ఆయన సహకారంతో ఈ రోజు Darsi నగర పంచాయతీ అయింది. కేవలం దర్శిని పట్ట Darsi పట్టణాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని ఒక మంచి సంకల్పంతో మనం దిగాం కాబట్టి మరి దానిలో భాగంగా మొట్టమొదటిసారిగా జరిగే ఎన్నికల్లో మనందరం కూడా ఈ ఇరవై వార్డులలో మనం గెలుచుకొని మరి తద్వారా ఇరవై వార్డులు కూడా మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకు ఉపయోగపడుతుంది. కాబట్టి మరి ఈ రోజు జరగబోయే ఈ ఎన్నికల్లో, రేపు సోమవారం జరుగుతున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడుగా తయారయ్యి ఇరవై వార్డులు కూడా మనం తప్పనిసరిగా కైవసం చేసుకుంటా అని చెప్పి కూడా నాకు గట్టిగా నమ్మకం ఉంది. దానికి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను నా సాయశక్తుల ఈ రెండున్నర సంవత్సరంలో ఎమ్మెల్యేగా అయిన తర్వాత Darsi పట్టణాన్ని అభివృద్ధి చేశాను. అదేవిధంగా Darsi నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేశాను. ఒక విషయం చెప్పాలంటే దర్శిలో ఇప్పటికి నేను నూట ఒక్క సీసీ రోడ్లు వేశాం మనం. అదేవిధంగా దర్శిలో ఎప్పటి నుంచి అనుకుంటుంటే డిగ్రీ కళాశాల ఇప్పుడు ప్రారంభమయ్యి స్టూడెంట్స్ కూడా అడ్మిట్ అయ్యి వాళ్ళు అప్లికేషన్స్ పెట్టి చేరుతూ ఉన్నారు. దీంతో పాటు దర్శిని ఎలక్ట్రికల్ డివిజన్ కూడా మంత్రివర్యుల సహకారంతో ఈ మధ్యనే మనం తెరుచుకున్నాం. దీంతో పాటు ఏపీఎస్ఆర్టీసీ డిపో కూడా మనకు శాంక్షన్ అయింది. దానికి శాంక్షన్ కూడా, దానికి స్థలం కూడా మనం వెతికి పెట్టున్నాం అనమాట. ఈ విధంగా మన హాస్పిటల్ సిహెచ్సి ఏది ఉందో ముప్పై పడకల నుంచి యాభై పడకల ఆసుపత్రి కూడా మనం అప్గ్రేడ్ చేసుకున్నాం. కాపు కళ్యాణ మండపం, టీటీడీ కళ్యాణ మండపాలు కూడా మనం శాంక్షన్ చేసుకుని వర్క్ స్టార్ట్ అవబోతా ఉంది. అగ్రి ల్యాబ్స్ పెట్టు తెచ్చుకున్నాం, అర్బన్ హెల్త్ క్లినిక్ కూడా తెచ్చుకున్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కరోనా సమయంలో ఎన్నో సమస్యలున్నా కూడా ఎక్కువ శాతం మన ఫండ్స్ అన్ని కూడా సంక్షేమానికి పోతున్నా కూడా వీలైనంత వరకు నా వంతు నేను కృషి చేసి Darsi కోసం ఇవి చేశాను. చేయాల్సింది చాలా ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారి సహకారంతో, మంత్రివర్యుల సహకారంతో తప్పకుండా నేను సాధిస్తానని చెప్పి కూడా గట్టిగా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాను. ఇవాళ మనం మన దర్శిని Darsi నగర పంచాయతీలు ఇరవై వార్డులు కూడా ప్రతి ఒక్కరు కూడా మనం గెలిపించుకొని మనం మన కౌన్సిలర్లు ఆ వార్డులో అభివృద్ధికి ముందు పదం వేస్తే తప్పనిసరిగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇవాళ మన ఎన్నికలు చూస్తే మనం చూస్తున్నాం ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారనేసి. వాళ్ళకు తెలుసు, నక్కతోక పట్టుకుని మనం గోదావరి ఈతున్నాం, దర్శిలో టీడీపీకి ఏమీ లేదని కూడా తెలిసి కూడా చిల్లిపడ్డ పడవలో వాళ్ళు ఇవాళ ప్రయాణం చేస్తూ ఇంత సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. మేము గట్టిగా చెప్తున్నాం, ఈ సంబరాలకి ముగింపు ఇంకా రెండు రోజులు మాత్రమే. ఆ రెండు రోజుల తర్వాత సంబరాలు కాదు కదా, దర్శిలో నలుగురు మంది తిరగడానికి కూడా మీ కార్యకర్తలు మిగలరని చెప్పి చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మనకు తెలుసు, ఈ మధ్య మనం ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఆయన పెట్టిన పథకాలు ఏదైతే ఉన్నాయో కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఇవాళ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు పథకాలు కూడా చెందాయి. నేను ఈ మధ్య ఈ క్యాంపెయిన్ లో ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి మేము జగనన్న ముఖ్యమంత్రిగా ఆయన సంతకం పెట్టించినటువంటి ప్రతి ఒక్క ఈ లెటర్ని మనం ఇస్తున్నప్పుడు వాళ్ళకి ఆ కుటుంబానికి ఏ ఏ పథకాలు వచ్చాయో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆశ్చర్యంగా ఉంది సార్ అని చెప్పాలంటే ఒక కుటుంబానికి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కూడా ఈ జగనన్న వచ్చిన తర్వాత అందాయి. మరి ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉందో, ఆ మహిళకి ఎంత సంతోషంగా ఉందో మనందరికీ తెలుసు. ఇవాళ ఈ జన సముద్రాన్ని తట్టుకోలేక ముందు జరుగుతుంటే ప్రతి ఒక్క ఎన్నికలు కూడా వాళ్ళ చేతులు ఎత్తేసి మేము ఎన్నికలు పోటీ చేయట్లేదు అన్నారు. వాళ్ళకు తెలుసు పోటీ చేసినా కూడా ఒక్క సీటు కూడా రాదనే ఉద్దేశంతో సర్పంచుల నుంచి, ఎంపీటీసీల నుంచి, జడ్పీటీసీల నుంచి, చివరికి ఎంపీపీలు కూడా ప్రతి ఒక్కటి కూడా మన పార్టీ వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంది. మనం అధికారంలో ఉన్నాం, మన గురించి ఆలోచించే ముఖ్యమంత్రి అక్కడ మన జగనన్న కూర్చొని ఉన్నాడు. నిత్యం ఆయన మన అభివృద్ధి కోసం, అదేవిధంగా మన సంక్షేమం కోసం ఆయన పరుగులు తీస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మన వంతు కృషి చేసి రేపు Darsi ఎన్నికల్లో ఇరవై ఇరవై వార్డులు మనం తప్పనిసరిగా మనం గెలుచుకుంటామని చెప్పి కూడా నాకు గట్టిగా నమ్మకం ఉంది. దానికి మీ అందరి సహకారం కూడా కావాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ విధంగా చూస్తే టీడీపీ వాళ్ళు ఇక్కడ కుల రాజకీయాలు చేస్తున్నారు. నేను గట్టిగా చెప్తున్నాను, వాళ్ళకు తోడు ఈ ఎల్లో మీడియా కూడా సహకరించి ఇవాళ దర్శిలో చైర్పర్సన్ ఏ సామాజిక వర్గం ఇస్తారో దాన్ని ఇంకా నిర్ణయించలేదని చెప్పేసి ఇలాంటి తప్పుడు సమాచారం చేస్తా ఉంది. మీ అందరికీ నేను చెప్తున్నాను, మనందరం కూడా కలిసి కూర్చుని అనుకున్నాము ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలని చెప్పి మనం నిర్ణయానికి వచ్చాము. మనందరం కూడా ఒప్పుకున్న తర్వాత అది పైన పెద్దలకు కూడా చెప్పడం జరిగింది. మాకు క్లారిటీ ఉంది, Darsi మున్సిపాలిటీ రేపు చైర్మన్ ఎవరు కూర్చోబోతారో మాకు క్లారిటీ ఉంది. క్లారిటీ లేదు మీకే, మీరే ఏదోదో చెప్పి ఇలాంటి ఏదో అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. తప్పనిసరిగా రేపు సోమవారం జరిగే ఎన్నికల్లో మా వంతు మేము కృషి చేసి ఇరవైకి ఇరవై వార్డులు కొడతామని చెప్పి కూడా గట్టిగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే మనకు తెలుసు ఆ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇవాళ టీడీపీకి అత్యధికమైన ప్రేమ కలిగింది ఒక సామాజిక వర్గం మీద. మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమి చేసావో ఆ సామాజిక వర్గాన్ని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ ఆ సామాజిక వర్గమే ఈ పార్టీని మోస్తుందని చెప్పి దర్శిలో పోటీకి పెట్టావు. రెండే రెండు రోజులు తెలుస్తుంది ఎవరెంత మోస్తున్నారో. మరి అదే సామాజిక వర్గానికి చెందిన నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాను, మీ ఆటలు సాగనివ్వనని చెప్పి కూడా నేను చేస్తూ ఉన్నాను. మాకు తెలుసు నా గెలుపు మనందరి గెలుపు కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరిస్తారని చెప్పి కూడా నేను గట్టిగా నమ్ముతూ ఉన్నాను. తప్పనిసరిగా ఇరవై వార్డులు మేము కొడతాం సార్. కొట్టిన తర్వాత Darsi పట్టణంలో టీడీపీ యొక్క జెండా కూడా ఎగరనివ్వకుండా చూసుకుంటా అని చెప్పి కూడా మేము మీ అందరికి కూడా హామీ ఇస్తూ, మరి ఈ రోజు ఇంతమంది పెద్దలు వచ్చి Darsi గెలుపు కోసం మీరు వచ్చినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞత చెప్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.